హాయ్ అండి, welcome back to Veg Basket. ఈ వీడియోలో శరీరంలో రక్తాన్ని పెంచి రక్తంలో షుగర్ని తగ్గించే పొన్నగంటి కూరతో పెసరపప్పు వేసి కూర తయారు చేసి చూపించబోతున్నానండి. ముందుగా పొన్నగంటి కూరను శుభ్రంగా కడిగి ఒక చిల్లు గిన్నెలోకి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా పెసరపప్పును తీసుకొని నీటితో శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత పెసరపప్పులోకి తిరిగి నీటిని పోసుకొని పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఇప్పుడు పొన్నగంటి కూరను నచ్చిన విధంగా కట్ చేసుకోవాలండి. ఆకును డైరెక్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, తినే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకొని వీటిని కూడా వేయించుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూర, నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కూరను మగ్గించుకోవాలి. కూర మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉప్పు పసుపు కూరకు బాగా పట్టే వరకు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర పెసరపప్పు కూర రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.